ఇక ఎప్పటి లెక్కనే మా గారాల తమ్ముడు రాయమల్లును పిలిచే యాలయ్యే కదా, పిలుద్దాం ఉండుండ్రి. యాడున్నాడో కదా ఈ మూతవారే. రాయమల్లు, ఓరి వారి రాయమల్లుగా. అగో మా రాయమల్లు కానీ పిలిస్తే గీనెవలో పెద్ద మనిషి వచ్చిండ్లు. ఓ సారు ఎవరు మీరు, జరంతా అసుంటో జరుగు, మా తమ్ముడు కోసం నేను చూస్తా అంటే మీరు అడ్డం వచ్చిళ్ళు.
సంజన ఉందా, సుకన్య ఉందా, గంట అరగంట ఆ మాట అన్నది వాస్తవానికి నేను కాదు, నా వాయిస్ను ఎవరో మిమిక్రీ చేశారు.
అమ్మతోడు మీరా సార్? చాలా సంతోషం, మన ధమాకా దుమ్ముదులిపి వార్తలకు వచ్చినందుకు నాకు మస్తు హ్యాపీగా ఉన్నది సార్.
ఏమయ్యా, అధికారంలో లేకపోతే మేము మీకు గుర్తుకు రామా? లేకపోతే గుర్తుకు వచ్చినా కూడా బ్రో సినిమాలాగా మమ్మల్ని యాక్టింగ్ చేసినట్టు తెలిసి తెలియనట్టుగా నటిస్తున్నారని నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
అయినా అధికారం లేనట్టు మీరు కానీ మీ క్యాడర్ కానీ ఏడనన్నా ప్రవర్తన చేస్తున్నదా సార్? అయినా ఏంది సార్, ఒక మాట అడగాలనిపిస్తున్నది. నిన్నట్ల జగన్ సార్ పర్యటనలల్లా ఏకంగా పెద్ద సార్లకే గట్టి గట్టి వార్నింగ్లు ఇస్తున్నారట. బారికేట్లను ఏదో బాహుబలి బల్లాలదేవ లెక్కనే ఇసిరి అవతల నూకుతున్నారట, ఏడ తగ్గుతలేరట.
ఎందుకు తగ్గాలి? మా నాయకుడు పర్యటనలో భాగంగా వేల సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు. వారిని చూడటానికి అనేక సంఖ్యలో జనాదరణ కలిగిన నాయకుడు కాబట్టి మా నాయకుడిని కలవటానికి వచ్చారు. వారిని ఆపే హక్కు ఎవరికి ఉంది? ఏ రాజ్యాంగంలో చెప్పింది? ఏ చట్టం చెప్పిందని నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను.
అవుగని సార్, నిన్న ర్యాలీ కోసానికి నచ్చిన మీరు అడ్డుకోబోయిన పోలీసుల మీద దౌర్జన్యం కూడా చెయ్యబోయినరని పోలీసులతోని వాగ్వాదానికి గట్టిగానే దిగిండ్రట.
ఇదంతా గిట్టని వాళ్ళు కల్పిస్తున్నటువంటి కల్పిత కథ అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అక్కడ పోలీసు వారు బారికెట్లను జరపడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వారు అలా ఇబ్బంది పడుతుంటే ఒక మానవతా దృక్పథంతో, ఒక సహృదయ భావంతో మా నాయకుడు మాకు నేర్పిన క్రమశిక్షణ ప్రకారం ఆ పోలీసులకు సహకారం చేశాము. ఇదంతా గిట్టని వారు చేస్తున్న పని.
కాదు సార్, ఒక్క చిన్న మాట, పర్మిషన్ ఇచ్చిన కార్ల కంటే ఎక్కువ కార్ల వచ్చిండ్లని దగ్గర దగ్గర పదకొండు కాన్వాయ్లతో పాటు ఇంకా ముప్పై కార్లల్ల మందితోని మీరు చాలా మంది కలిసి వచ్చిళ్ళని ఎస్పీ సార్ చెప్తుంటే విన్నా సార్. కేసు నమోదు చేసిండ్రంట కదా సార్ మీ మీద.
చూడండి, మనం ఒక శుభకార్యం చేసేటప్పుడు మనం అందరికీ పత్రికలు పంచుతాము, అది సహజము. కాకపోతే మనము పత్రికలు ఇచ్చిన వారే రావాలని ఎక్కడా రూల్ లేదు కదా. పెద్ద సంఖ్యలో వచ్చారు, హాజరు పడ్డారు, ఇందులో తప్పేముంది అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
మరి పల్నాడు పర్యటనలో కొంతమంది జగనన్న ఫ్యాన్స్ కొన్ని ప్లకార్డులు పట్టుకొని పుష్ప సినిమాల డైలాగులతోని ప్రదర్శన చేసిండ్రట. జగనన్న కూడా అయితే తప్పేందని అంటున్నాడట సార్. అవేమో డైలాగులు చాలా భయంకరంగానే ఉన్నాయి. గంగమ్మ తల్లి జాతరలా వేట తలలు నరికినట్టు నరుకుతామని, ఒక్కొక్కడిని చూత్తమ్మ తాళాకేందో చూడుండ్రని చెప్పి పోలీసార్లకు కూడా గట్టిగానే మీరు సీరియస్ వార్నింగ్లు ఇచ్చిండ్రని, పర్మిషన్ లేకుండానే అంబటి సోదరులు అందరు కలిసి బారికేట్లను పక్కకు నూకిండ్రని చెప్పి వైసీపీ కార్యకర్తలను దబాయించి మరీ ముందరికి పంపించిండ్రని చెప్పి బయట వస్తున్న టాక్ సార్, నాకు తెలియదు.
మన కంటికి చూసిందంతా నిజం కాదని నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలకు తెరలేపుతుంది. వీళ్ళనందరినీ పబ్లిక్ గమనిస్తున్నారు, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మా నాయకుణ్ణి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిపించబోతున్నారు.
అగో గట్లనా? అయితే మరి జగనన్న పల్నాడులో చేసిన పర్యటన మొత్తం అరాచకాలు, దాడులు, దౌర్జన్యాలతోనే నడిచిందని సత్తెనపల్లి పట్టణంలో ఓ సిఎస్ఆర్ను మీ వైసీపీ కార్యకర్తలే పక్కకు గట్టిగా నూకిండ్రు కదా అని అంటున్నారు సార్, నాకు తెలియదు.
ఇదిగోరా తోక అంటే అదిగోరా పులి అనే చందంగా ఈ కూటమి కక్షపూరిత రాజకీయం చేస్తుంది. మా నాయకుణ్ణి మేము కలవడానికి సామరస్యంగా, మర్యాద పూర్వకంగా మేము వ్యక్తిగతంగా మేము వెళ్తే మా మీద లేనిపోని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాజకీయ కుట్రని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అగో మరి ఇంకో పక్కన మీ కార్యకర్తలు ఆర్టీసీ బస్సు మీదకి కూడా జెండా కర్రలతోని దాడి చేసిల్లని కూడా బయట పడుతున్న టాక్ సార్.
వాస్తవానికి అదంతా తప్పుడు ఆరోపణ. జన సంద్రోహంలో వేల మంది కార్యకర్తలు ఎందరో హాజరుపడ్డారు. ఆ రద్దీలో ఒక ఆర్టీసీ బస్సు వచ్చింది, మా కార్యకర్త చేతిలో జెండా ఉంది. అనుకోకుండా చూసుకోకుండా ఏదో యాక్సిడెంట్లో ఆ బస్సుకు మా కార్యకర్త చేతిలో జెండా అలా టచ్ అయింది. కానీ ఈ కూటమి కక్షపూరిత రాజకీయాలకు తెరలేపుతుంది. ఏకంగా బస్సునే అద్దాలనే సర్వనాశనం చేశామని, విధ్వంసం సృష్టించామని, రాళ్ళదాడి కూడా చేశామని అభూతగా మాట్లాడుతున్నది, పబ్లిక్ని భ్రమ పెట్టించేలాగా మాట్లాడుతున్నది. ఇది మంచి పద్ధతి కాదు అని వారికి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
అగో అట్ట కూడా అవుతుందా సార్? మరి ఇంతమందికి పర్మిషన్ లేదని పోలీసు సార్లు చెప్పినా సూత్రం పోలీసుల మీదకే దౌర్జన్యం చేసుకుంటా మీ వైసీపీ క్యాడర్ సత్తెనపల్లి వైపు పోయేటట్టు పెద్దగా ఈ రంగాన్ని క్రియేట్ చేసిల్లని చెప్పి నిబంధనలకు విరుద్ధంగా పెద్ద ఎత్తున ఈ తిరగ రాలే అచ్చుడితోనే గింత రభస అయ్యిందని నాకు తెలియదు సార్. అక్కడ అత్తే టాకు అది చెప్తున్నా మీకు.
మా నాయకుడు పల్నాడులో ప్రవేశించిన తర్వాత ఆ పోలీసు అధికారులు మేము మా కార్యకర్తలము మర్యాదపూర్వకంగా వినయపూర్వకంగా ఎంతో వినమ్రులమై మమ్మల్ని మా నాయకుడి దగ్గరికి పోనివ్వండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి అని వారిని బతిమాలుకున్నాము. కానీ ఈరోజు ఈ కూటమి కక్షపూరితగా రాతలు వాళ్ళ టీవీ ఛానళ్లలో పేపర్లలో తప్పుడు రాతలు రాసి అభూత కల్పనలాగా చేస్తూ మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మరి పోలీసులతో మీరు చాలా దురుసుగా ప్రవర్తన చేసిల్లని, డిఎస్పీ సార్కు సుతం వార్నింగ్ ఇచ్చిండ్లని, అంతు తేలుస్తామని ఏదేదో అన్నారని చెప్పి, ఇంకా అంతనే కాకుండా మొన్నట్ల కూడా మీ వైసీపీ చేతబట్టేగా సార్ వెన్నుపోటు దినోత్సవం ఆ టైంలలో కూడా అక్కడ ఒక పోలీసు పెద్ద సార్తో కూడా గిట్టనే బెదిరింపులకు పాల్పడ్డారనే వార్తలు వస్తున్నాయి. మరి దీనికి ఏమంటారు సార్?
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులకు మా నాయకుడు జగన్మోహన్ గారు చెప్పిన విధంగా టూ పాయింట్ ఓ రాజకీయాలకు తెరలేపుతూ రాబోయే రోజుల్లో సప్త సముద్రాల అవతల ఉన్నా ఎంతటి అధికారులైనా వారు రిటైర్మెంట్ అయిపోయినా పర్వాలేదు, తప్పకుండా వారిని తీసుకొచ్చి కఠిన చర్యలు తీసుకుంటామని, ఇందులో ఎటువంటి సందేహం లేదని నేను మీకు మనవి చేస్తున్నాను.
అమ్మో మీ ఓపికకు దండం సార్, చాలా ఇలువైన ముచ్చట్ల చెప్పిలు. కాకపోతే శివరాకరణ ఒక చిన్న డౌట్ అనుమానం కొడుతున్నా సార్, అడగనా ఏమనుకోకుండ్రి, మీకు దండం పెడితే
నీకు ముందే చెప్పాను, నీకు ఏ సందేహం వచ్చినా నిరభ్యంతరంగా నిర్మోమాటంగా అడగమని నీకు చెప్తున్నాను.
అన్న. మీరు గింత మిట్ట మధ్యాహ్నం గంతగనం ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తున్నారు సార్? హెల్త్ మీద గట్టిగానే ఫోకస్ పెట్టినట్టున్నారు కదా.
వాస్తవానికి ఇలాంటి బారికేట్లను ఇసిరి అవతల పడేయాలంటే శక్తి కావాలి, బలం కావాలి, సామర్థ్యం కావాలి. మేము అధికారంలోకి రావడానికి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఎన్నో పోరాటాలు చేయాలి. కాబట్టి ఈ ఎక్సర్సైజు
అబ్బో చాలా సంతోషం సార్, మంచి మాట చెప్పి సెలవిచ్చిళ్ళు. ఎందుకైనా మంచిదే, బారికేట్ల ముచ్చట్లలో జర్రంత పైలం సార్.
ఫ్లోలో ఏమన్నా బారికేట్లని ఇసిరే పని ముంగట వేసుకున్నారనుకో, జారకూడని జాయింట్లు ఏమన్నా జారినాయంటే లేని తలనొప్పి వస్తుంది. ఎందుకైనా మంచిది, నీ అభిమానిగా నేను కోరుకుంటున్నా సార్, మీరు సల్లంగా ఉండాలి, మీకు దండం పెడితే ఇక మీరు ఎక్సర్సైజ్లు కంటిన్యూ చేసుకోండి సార్, నేను కూడా పోతా, నా షోకు టైం అయిపోయింది, ఇప్పటితో ఓడిసిపోయింది కథ. ఇక మొత్తానికి చూసిండ్రు కదా పెద్ద మనిషి కథ ఎట్లున్నదో ఏందో ఏమోనులా ఏమనలేం, మనం మాత్రం చేసేది ఏమున్నది చూసుకుంటా పోవుడే. సరే మన ధమాకా దుమ్ములు ఆర్తలల్లా ఇంకా ఓడిసిపోని ముచ్చట్లు ఏమున్నాయో చూద్దామా, చూద్దాం పాండ్రి.